అందరికీ నమస్కారం అండి. కథ పేరు అరుణ కిరణాలు. రాసినవారు కొల్లా పుష్పగారు. చదువుతున్నది పద్మావతి. వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది. 5కే చీకట్లు ముసురుకుంటున్నాయి. ఆ సంధ్యా సమయంలో ఎదురుగుండా చక్కటి కనుముక్కు తీరుతూ ఉన్న భార్య నవ్వుతూ కాఫీ అందిస్తుంటే ఆ సంతోషమే వేరు అనుకున్నాడు కిరణ్. కొత్త సంవత్సరం రాబోతుంది కదా, నీకేం కావాలి అన్నాడు హుషారుగా భార్య అరుణను. నాకేమీ అక్కర్లేదు, మీరు ఎప్పుడు ఇలా సంతోషంగా ఉంటే చాలు అన్నది భర్త పక్కనే కూర్చుంటూ. భలేదానివే, భర్త కోరి అడిగితే కాదనే భార్యలు ఉంటారా అన్నాడు నవ్వుతూ కిరణ్. అయితే మీరు కొత్త స్కూటర్ కొనుక్కోండి, ఎప్పుడూ రిపేర్లతోటే మీకు గడిచిపోతుంది కాలం. అదే కొత్త స్కూటర్ ఉంటే పాప, మీరు, నేను ఎక్కడికైనా షికారుకెళ్ళొచ్చు అన్నది కాఫీ కప్పు పట్టుకెళ్తూ. కిరణ్, అరుణలవి మధ్యతరగతి కుటుంబాలు. పెద్దలు చేసిన పెళ్లి. పెళ్ళే 5 సంవత్సరాలైంది. కిరణ్ ఒక ప్రైవేట్ కంపెనీలో చిరుద్యోగి. వారికి ఒక ముద్దులొలికే పాప రమ్య. ఉన్నంతలో సంసారం చక్కగా నడుపుకుంటూ వస్తుంది. ఏనాడు ఇది కావాలి అది కావాలి అని ఇబ్బంది పెట్టలేదు భర్తను. అలాంటి అరుణకు మంచి చీరైనా కొనిపెట్టడం తన ధర్మం అనుకున్నాడు కిరణ్. నాన్న నాన్న అమ్మ రమ్మంటుంది అన్నది పాప ముద్దు ముద్దుగా. ఆ మాటలకు ఆలోచన నుండి బయటపడి పాపని ఎత్తుకుని ముద్దాడి లోనికి నడిచాడు కిరణ్. ఆఫీస్లో పని చూసుకుని బయటకొచ్చాడు. ఈరోజు ఎలాగైనా అరుణకు చీర కొనాలని సెంటర్ వైపు పోనించాడు బండిని. సాయంత్రం సమయం, రోడ్లన్నీ రద్దీగా ఉన్నాయి. ఆగి ఆగి బండి పోనిస్తున్నాడు. మెల్లిగా టర్నింగ్ తీసుకుందామని బండి తిప్పాడు. ఇంతలో ఎదురుగా వస్తున్న కారు గుద్దేసింది. పక్కనున్న రాయి మీద పడ్డాడు. అక్కడున్న వాళ్ళ సాయంతో హాస్పిటల్కి వెళ్ళాడు. మందులు రాసిచ్చి ఒక వారం రెస్ట్ తీసుకోండి సరిపోతుంది అన్నాడు డాక్టర్. ఆఫీస్కు సెలవు పెట్టి ఇంట్లోనే ఉన్నాడు. అన్నీ భార్య చేసి పెడుతూ ఉంటే తింటూ పాపతో ఆడుకునేవాడు కిరణ్. వారం రోజులు హాయిగా గడిపేశాడు. ఆ రోజు అమ్మా అంటూ కూలబడిపోయాడు. ఏమండి అంటూ అరుణ పరిగెత్తుకుంటూ వచ్చింది. నొప్పి భరించలేకపోతున్నాను అంటూ విలవిల్లాడిపోయాడు కిరణ్. వెంటనే హాస్పిటల్కి వెళ్లారు. డాక్టర్ పరీక్షించి కొన్ని టెస్టులు, MRI scan తీయమని చెప్పాడు. అన్నీ చేయించారు. రిపోర్ట్లు వచ్చాయి. నడుము కిందన ఎయిర్ లైన్ క్రాక్ అయింది, అందుచేత మీరు 3 నెలలు పూర్తిగా బెడ్ రెస్ట్ తీసుకోవాలి అని చెప్పటంతో కిరణ్కి మతిపోయింది. ముందు వారం అంతా సెలవులో బాగానే ఉన్నాడు. కానీ 3 నెలలు అంటే జీతం రాదు, సంసారం ఎలాగా అని మదన పడుతూ ఏమీ చేయలేక లేవలేక ఆ కోపాన్ని అంతటినీ భార్య మీద చూపించటం ప్రారంభించాడు. ఆమె ఏమాత్రం చలించకుండా ఎప్పటిలాగే అతనికి సేవలు చేస్తుంది. రోజులు గడుస్తున్న కొద్దీ ఆమె సహనం అతనిలో మరింత అసహనంగా తయారైంది.
చీటికి మాటికి తిడుతూ ఉండేవాడు. కారణం లేకుండానే ఒకరోజు కిరణ్ ఫ్రెండ్ ప్రసాద్ వచ్చాడు. రారా ప్రసాద్, చూడ్రా, మీ చెల్లాయి పిలిస్తే వెంటనే పలకదు. మంచాన పడేసరికి ఆమెకు లోకువైపోయాను. నేనేమన్నా సమాధానం చెప్పదు. సేవలైతే చేస్తుంది తప్పదన్నట్లుగా. ఇంకా అలా అరుణ గురించి చెప్తూనే ఉన్నాడు. భార్య గురించి అన్నీ చెప్తుంటే మౌనంగా ఉన్న ప్రసాద్, ఒరే కిరణ్ ఆగరా, చెల్లాయి మీద నిందలు వేయకు. నువ్వు చేస్తున్నది చాలా తప్పురా. నీకు సమాధానం చెప్తే వాదన పెరుగుతుందని ఆమె సమాధానం చెప్పటం లేదు. ఇంకా పిలిస్తే రావటం లేదని అంటావా? ఆమె ఏదో పనిలో ఉందని ఆలోచించవా నువ్వు అన్నాడు ప్రసాద్. ఏం పని చేస్తుంది? ఇద్దరు మనుషులకు వండటం పెద్ద పనా అన్నాడు దురుసుగా. ఆమె ఏం చేస్తుందో నీకు తెలిస్తే ఆశ్చర్యపోతావు. ఈ నెల రోజుల నుంచి ఇల్లు ఎలా గడుస్తుందో గమనించావా? ఆమె చేస్తున్న ఈ పనికి అందరూ మెచ్చుకుంటున్నారు. నీకు చేతనైతే ఆమెకు ఏదైనా సహాయం చెయ్యి, లేకపోతే నీకు నచ్చిన పని ఏదైనా చెయ్యి. అంతేకాని అంతటి సహనమూర్తిని ఆమెను ఏమీ అనకు. నీ కూతురు కూడా నీ కోపం చూసి దగ్గరికి రావటం లేదని ఉన్న ఈ ఒక్క గంటలోనే గమనించాను అన్నాడు ప్రసాద్ కిరణ్కు నచ్చజెప్తున్నట్లుగా. నన్నేం చేయమంటావురా, తీరికగా ఇలా పడుకోలేకపోతున్నాను అన్నాడు బేలగా. ఈ కొత్త సంవత్సరం వచ్చేలోపు ఒక లక్ష్యంగా పెట్టుకో. ముందు జీవితం పట్ల ఆశను పెంచుకో, నిరాశను వదిలేయి. ఇంటర్నెట్ పెట్టించు, ఆన్లైన్ జాబ్స్ బోలెడున్నాయి, నీకు నచ్చింది చెయ్యి. నువ్వు బాగా చదువుకున్నావు కాబట్టి ఆన్లైన్లో ట్యూషన్స్ చెప్పు. ఇంకా ఖాళీ ఉంటే ఏదో ఒక కంపెనీతో టైఅప్ అయ్యి కస్టమర్ ప్రశ్నలకు జవాబులు ఇవ్వటం, ఇలా ఎన్నో పనులుంటాయిరా. శ్రీశ్రీ గారు ఏమన్నారు తెలుసు కదా, పుట్టటం గొప్ప కాదు, బతకటం గొప్ప. ముంచి బతకటం గొప్ప కాదు, మంచి బతకటం గొప్పరా అని అన్నారు. నీ గురించి నలుగురు గొప్పగా చెప్పుకునేలాగా బతుకు, అంతేకాని నువ్వు డిప్రెషన్లోకి వెళ్తూ చెల్లాయిని కూడా అధోపాతాళానికి తొక్కేయకు అని ప్రసాద్ వెళ్ళిపోయాడు. ఆ మాటలు బాగా పనిచేశాయి కిరణ్కి. ఆ దిశగా ప్రయాణించాడు. మంచం మీద పడుకునే సెల్లు ఉపయోగించి 2 ఉద్యోగాలు సంపాదించుకున్నాడు. మర్నాడు భార్య లేచి బయటికి వెళ్ళగానే మెల్లిగా లేచి హాల్లోకి వచ్చి పడుకున్నాడు భార్య కోసం ఎదురుచూస్తూ. కొంతసేపటికి 2 సంచుల నిండా కూరలు తెచ్చింది అరుణ. అవన్నీ బకెట్లో వేసి కడిగి పాత దుప్పటి వేసి ఆరబెట్టింది. అంతలో అప్పుడే లేచిన పాప కూడా తల్లికి తన చిట్టి చేతులతో సాయం చేస్తుంది, అలవాటైన పనిలా. పక్కింటి పిన్నిగారు, అమ్మాయి అరుణ, మీ బాబాయ్ గారికి ఒంట్లో బాగోలేక బజారుకి వెళ్ళలేదమ్మా, 2 రకాల కూరలివ్వు అన్నది చెంగున కట్టిన డబ్బులు అరుణకిస్తూ. మెల్లిగా పిన్నిగారు, ఆయన లేస్తారు అన్నది చాలా మెల్లిగా అరుణ. నిజమే అమ్మాయి, మర్చిపోయాను, భర్తకి బాగోలేక ఇటువంటి పని చేస్తున్నావు, అతనికి తెలిస్తే ఏమంటాడో అని నీ భయం. చిట్టి తల్లి కూడా నీకు పనిలో సహాయపడుతున్నట్టుంది అంటూ పాప బుగ్గలు ముద్దాడి కూరలు తీసుకుని వెళ్ళిపోయింది. అత్తా, అమ్మ పచ్చిమిర్చి అల్లం ఇమ్మంది అన్నది ఎదురింటి పాప. అలాగేనమ్మా అంటూ పాపకు కావలసినవి ఇచ్చి పంపి కొన్ని కూరలు వంటగదిలోకి తీసుకెళ్ళింది. కొద్దిసేపటికి వంటగదిలో నుంచి గుమగుమ వాసనలు వస్తున్నాయి. అక్క, ఒక 20 రూపాయలు వంకాయ కూర ఇవ్వవా అంటూ వచ్చాడు పక్క మేడ మీద గదిలో అద్దెకుండే కుర్రాడు. అలా ఎవరో ఒకరు పచ్చికూరలు కావాలని, వండిన కూరలు కావాలని వస్తూనే ఉన్నారు. ఇవన్నీ గమనిస్తున్నాడు కిరణ్.
తను మంచాన పడటంతో భార్యకి ఎంత కష్టం వచ్చింది. ఏ ఒక్కనాడు విసుక్కోకుండా తనకు సేవలు చేస్తూ కుటుంబం గడవటానికి ఇన్ని పనులు చేస్తూ ఉంటే తనేమో పిలిచిన వెంటనే పలకలేదని తిడుతూ ఉన్నాడు. తను ఎంత తప్పు చేశాడు? పశ్చాత్తాపంతో కళ్ళ వెంట నీరు కారాయి కిరణ్కు. అరుణ, ఇలారా అంటూ పిలిచాడు కిరణ్ కళ్ళు తుడుచుకుంటూ. ఏమైందండి, ఏం కావాలి అన్నది అరుణ పక్కనే కూర్చుంటూ. నేను తప్పు చేశాను, నిన్ను చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించవా అరుణ అని అడిగాడు భార్య చెయ్యి పట్టుకుంటూ. అయ్యో, అంత మాట అనకండి, మీకు బాగోలేదు కానీ లేకపోతే నన్ను ఎంత బాగా చూసుకునేవారో నాకు తెలియదా అంటూ ఎవరో పిలవటంతో బయటికెళ్ళింది. మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఇళ్లల్లో అదనంగా మిగిలిపోయిన ఆహారాన్ని సేకరించి గుడి దగ్గర ఉన్న పేదవాళ్లకు పంచిపెట్టి వచ్చింది. అలాగే ఇంటికి వచ్చిన వాళ్లకు ఏమైనా పాత బట్టలు ఉంటే ఇవ్వండి అని వాటిని కూడా సేకరించి అనాథాశ్రమంలో ఇవ్వటం చేయటం చూశాడు. భార్య చేస్తున్న పనులకి ఆనందంతో పొంగిపోయాడు. బాధ ఒక టీచర్ లాంటిది, మనకు 2 విషయాలను నేర్పుతుంది. ఒకటి, భవిష్యత్తులో మనకు వచ్చిన ఇబ్బందులను ఎలా తట్టుకోవాలనే విషయాన్ని. 2, ఇలాంటి పరిస్థితులు భవిష్యత్తులో వస్తే ఏం చేయాలో అనే విషయాన్ని తెలియజేస్తుంది. ఆ బాధలోంచే మనకు మార్గనిర్దేశం ఏర్పడుతుంది అనిపించింది కిరణ్కి. కొత్త సంవత్సరం వచ్చింది. ఇటు కిరణ్ అటు అరుణ తమ పనుల్లో బిజీ అవుతూనే తమలాగా ఇబ్బంది పడే వారందరికీ సాయం చేస్తూ తమకున్నంతలో కొంతమంది పేద పిల్లలకు చదువు ఉచితంగా చెప్తున్నాడు కిరణ్. ఇళ్లల్లో అదనంగా ఉండే ఆహారాన్ని పారేయకుండా వాటిని సేకరించి పేదవాళ్లకు పంచిపెట్టడం, పాత బట్టలను సేకరించటం, వాటిని అనాథాశ్రమంలో ఇవ్వటం చేస్తుండేది అరుణ. అరుణ కిరణాలు అనే సంస్థను స్థాపించి సమాజ సేవకు నడుం కట్టారు ఇద్దరు. కిరణ్ బాగయ్యాక తాము చేస్తున్న పనులను వదిలిపెట్టకుండా మరింత సమాజ సేవ చేస్తూ ఆ వైపుగా ప్రయాణిస్తున్నారు. కొత్త సంవత్సరం వారికి, వారితో ఉన్న వారందరికీ పూలబాటను చూపించింది. కొత్త సంవత్సరం వారి జీవితానికి పూలబాట వేసింది. కథ సమాప్తం.